సార్.
నమస్తే.
సార్, కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది కదా, దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి సార్?
కూటమి ప్రభుత్వం అయినాక మంచి ప్రభుత్వం, మంచిగా బాగుంది, అన్ని సవ్యంగా జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ బాగుంది. సో అందరం we are all happy.
Law and order బాగుంటే అక్కడ తిరుపతి దగ్గర సిక్స్ మెంబర్స్ ఎట్లా చనిపోయారు అంకుల్?
తిరుపతికి లా అండ్ ఆర్డర్ కి సంబంధం ఉండదు. లా అండ్ ఆర్డర్ అంటే అది కాదు, తొక్కిసలాట.
మరి అయితే ఈ మూవీ మూవీ ప్రమోషన్ అప్పుడు ఇద్దరు చనిపోతే, మరి ఇక్కడ గేమ్ చేంజర్ కి ఇద్దరు చనిపోయారు కదా అంకుల్, దాని గురించి మీ ఒపీనియన్?
మూవీ ప్రమోషన్ ఇక్కడ కాదు కదా, ఇక్కడ జరగల అక్కడ. అది దారిలో ఇంటికి వెళ్తా యాక్సిడెంట్ అయితే వాళ్ళ తప్పే ఉంది. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తా హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్తే ప్రభుత్వాన్ని తప్ప ఏంది?
అంటే ఇప్పుడు ఇక్కడ లాండర్ బాగుందంటారా?
లా అండ్ ఆర్డర్ అసలు మనకు ఇలా మాట్లాడే స్వేచ్ఛ ఉంది.
మరి అయితే పవన్ కళ్యాణ్ అప్పుడు
అప్పుడు ఏమన్నా మాట్లాడితే బొక్కలో వేసేయటమే. కనీసం అయ్యా
ఉమ్,
మాట్లాడే హక్కు
మనం ఏం చెప్పదలుచుకుంది చెప్పవచ్చు.
అయితే అయితే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు ఈ లేడీస్ గురించి చెప్పారు కదా, ప్రభుత్వం రాకముందు మేము లా అండ్ ఆర్డర్ ని కాపాడతాం, ఎంత ఎంతమంది అయితే ఈ ముప్పై వేల మంది అమ్మాయిలు కిడ్నాప్ అయ్యారు దాని గురించి చెప్పారు కదా, దాని గురించి ఇంతవరకు ఏ డిసిషన్ కానీ అసలు దాని గురించి ఏమీ చెప్పట్లేదు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
అప్పుడు అంతకుముందు అంత స్వేచ్ఛ కూడా లేదు. అది వాళ్ళు లోన చేస్తా ఉండుంటారు. అది కాకపోతే కొంతమంది అమ్మాయిలు వచ్చారని చెప్పారు, కొంతమంది ఇళ్ళకి వచ్చారు.
ఉమ్. ఆ కానీ ఎంతమంది వచ్చారు అన్నది కూడా ప్ర- ఆ, ఎంతమంది వచ్చారు అనేది కూడా చెప్పలేదు కదా అంకుల్ ఇంతవరకు న్యూస్ లో ఎక్కడ కూడా.
మరి మిగిలిన వాళ్ళ సంగతి ఇంకా పేపర్ల మటుకి ఇంపార్టెన్స్ ఇవ్వాల దానికి, ఎందుకంటే చెప్పాల, పేపర్లు అయితే రాలేదు అది, మరి అది తెలియదు దాని గురించి.
ఆహా. అయితే ఇప్పటి వరకు జరిగిన ఈ సెవెన్ సెవెన్ మంత్స్ లో వాళ్ళు ఇచ్చిన ఏవైతే సూపర్ సిక్స్ ఇచ్చారో వాటి గురించి ఒక్కటి కూడా బయట రాలేదు కదా అంకుల్.
ఎందుకు రాలా?
అంటే
ఫోర్ థౌజండ్ చేస్తా ఉన్నారు, ఎమ్మటే చేశారు. Pension four thousand ఫస్ట్ తారీఖు ఇస్తున్నారు.
pension four thousand చేశారా? ఓకే.
వాలంటీర్లు వేస్ట్ అని తీసేశారు, అవసరం లేదు వాళ్ళు లేకుండానే ముప్పై ఒకటో తారీఖు కల్లా ఈ ఉండాలతోటే ఇస్తున్నారు కదా.
ఉమ్. కానీ ఇంతకు అంటే ఇంతకుముందు వాలంటీర్స్ ప్రభుత్వం రాకముందు వాళ్ళు ప్రచారం చేసేటప్పుడు
వాళ్ళు వాలంటీర్లు అంటే వాళ్ళ కార్యకర్తలే, వైసీపీ కార్యకర్తలు వాళ్ళు దానికోసం వాడుకున్నారే తప్పితే దీనికోసం ప్రజల కోసం పెట్టింది కాదు, పార్టీ కోసం
ఆ, ఆ, ఓకే. అంటే అప్పుడు అప్పుడు కూడా తెలుసు కదా అంకుల్, అయితే ఇంతకుముందు అప్పుడు కూడా తెలుసు కదా వాళ్ళకి వా ఏదైతే వీళ్ళ కార్యకర్తలే అని చెప్పి, కానీ వాళ్ళు ఏమన్నారు, పదివేలు జీతం ఇచ్చి మే- మిమ్మల్ని కొనసాగిస్తామన్నారు కదా.
అన్నారు.
ఆ మరి అంటే ఇక్కడ ఇచ్చిన మాట తప్పినట్టే కదా అంకుల్.
తర్వాత మళ్ళా వేస్ట్ అనుకున్నారేమో మొత్తం మీద పెట్టలేదు. కానీ ప్రజలు ఒప్పుకోలే, ప్రజలు ఎవరికి అది నచ్చలే.
ఆ
అందుకే ఇప్పుడు ఎవడేం మాట్లాడతలేదు కదా, ప్రజలకు అది అవసరం లే.
అంటే అప్పుడు
వాళ్ళు ఉండటం వల్ల ప్రజలకి దండగే కానీ ఉపయోగం లేదు.
అలా అయితే ఇక్కడ చాలా మంది
అందుకని బాగుపడ్డా ఊరుకున్నా. ఇప్పుడు కూడా వ్యాన్లు కూడా ఇది కూడా వేస్ట్. వ్యాన్లు అక్కడ నుంచుని ఆరనేస్తాడు, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి.
ఉమ్, ఉమ్,
అంతకుముందు షాపులో ఎప్పుడు కావాలంటే ముప్పై నెలలో ఎప్పుడైనా వెళ్ళి తెచ్చుకోవచ్చు రేషన్.
ఏది రేషన్ బియ్యం, రేషన్ బియ్యమా?
ఇప్పుడు ఈ వ్యాన్లు పెట్టాడు అనవసరంగా.
ఉమ్,
ఆ వ్యాన్లు ఉపయోగం ఏంటి? అవి వచ్చి ఆరనయ్యా ఖర్చు తప్పితే ఉపయోగం ఏం లేదు.
ఖర్చు ఖర్చు తప్ప ఉపయోగం ఏమీ లేదు.
ఆ,
గవర్నమెంట్ కి ఖర్చు ఇవన్నీ
ఖర్చు ఇవన్నీ గవర్నమెంట్ ఖర్చు, అనవసరం ఖర్చు.
ఆ.
అక్కడ డీలర్ షాపులోకి వెళ్ళి ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకునేవాళ్ళు అంత ఇదివరకు.
అయితే ఇప్పుడు
ఇప్పుడు వాడు వచ్చేది ఎప్పుడు వస్తాడో అని ఆరన వేసినప్పుడు లగెత్తాలి వీళ్ళు, పనులు
మార్నింగ్ నుంచి నైట్ వరకు
అయితే ఇప్పుడు సరే అంకుల్, అయితే ఇప్పుడు ఫ్రీ బస్ ఇస్తా అన్నారు కదా, ఇంతవరకు ఫ్రీ బస్ ఎందుకు ఇవ్వలేదు?
మానుకొని ఉండాలి. ఫ్రీ బస్సు చెప్పారు కదా, జూన్ లో ఇస్తామని చెప్పారు, ప్లాన్ ఇస్తామని మళ్ళీ అనౌన్స్ చేశారు.
ప్లాన్ లో సిలిండర్లు ఇస్తున్నారు.
ఉమ్.
సిలిండర్ ఆల్రెడీ మూడు సిలిండర్లు వచ్చింది ఆల్రెడీ
గ్యాస్ సిలిండర్ ఇచ్చేసారు,
సిలిండర్లు ఇచ్చారంటారు అయితే?
ఇచ్చారు ఆల్రెడీ.
ఓకే, అయితే ఇప్పుడు
స్టార్ట్ చేశారు,
నెక్స్ట్ బస్సులు ఇస్తారు.
జాబ్
తర్వాత జూన్కి అమ్మఒడి వందనం, అమ్మ వందనం అని పేరు పెట్టారు, తల్లి వందనం.
వేస్తామని చెప్పారు.
అయితే ఇప్పుడు జాబ్ క్యాలెండర్ గురించి ప్రచారానికి వచ్చినప్పుడు లోకేష్ babu చెప్పారు కదా అంకుల్, జనవరి ఫస్ట్ కి మీకు జాబ్ క్యాలెండర్ వస్తుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి అని. ఇంతవరకు దాని గురించి ఏం చెప్పలేదు. జాన్ ఫస్ట్ వచ్చి ఈ రోజు సెవెంటీన్త్ కదా అంకుల్, దాని గురించి మీ ఒపీనియన్?
నాకు అంత ఐడియా లేదు దాని గురించి.
చేస్తున్నారు అన్ని ఒకటి ఒకటి చేస్తున్నారు, వస్తది.
చేస్తున్నారు మరి ఒకటొకటి. ఇప్పుడు ఆ బోల్డ్ అప్పుల పాలు చేసాడు, మరి అన్ని చేయాలంటే టైం పడుతుంది కదా.
ఫుల్ అప్పులు చేసి వెళ్ళాడు,
ఇప్పుడు అంతా అప్పుల పాలు అయిపోయినాక దాన్ని అన్ని సరి చేసుకుంటా మళ్ళీ నా వంట వంట స్కీములన్నీ నడుపుకుంటా కొత్త స్కీములు ఇస్తా వెళ్ళాలంటే మరి అంత ఈజీయా?
డెవలప్ చేస్తా
టైం పడుతుంది.
ఆ, సరే అండి, అయితే మరి గతంలో రెండు లక్షల కోట్లు అప్పు చేశారు, మరి దానిపైన మీ అభిప్రాయం?
అది ఎన్నాళ్ళకి?
గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది.
అవును, గత ప్రభుత్వం రెండు లక్షలు చేస్తే
ఈ ప్రభుత్వం
ఉమ్.
వీడు పదకొండు లక్షలు చేశాడు.
అవును, ఈ ప్రభుత్వం ఆ ఈ ప్రభుత్వం చేసినప్పటికీ అవునండి పదకొండు లక్షలు అంటున్నారు, కానీ క్లియర్ గా నిర్మలా సీతారామన్ గారు చెప్పారు నాలుగు లక్షల నలభై ఐదు వేల కోట్లు అప్పు చేశారని.
ఈయన వచ్చిన ఐదేళ్ళ పదకొండు లక్షలు చేశాడు. కంపెనీలు వెళ్ళిపోయినాయి. వచ్చే ఇన్కమ్ ఎలా వస్తుంది?
నిర్మలా సీతారామన్ గారు క్లియర్ గా చెప్పారు నాలుగు లక్షల నలభై ఐదు వేల కోట్లు అప్పు చేశారని.
ఏమని?
ఎవరో
అవును, కార్ అదేది డైరెక్ట్ అప్పు, అది కాక కార్పొరేషన్ కార్పొరేషన్ ద్వారా చేసిన అప్పులు కానీ ఏదన్నా కానీ
అవును. ఉమ్. సరే, వాళ్ళు చేసినప్పటికీ
ఎక్కడెక్కడ అన్ని తాకట్లు పెట్టేసి
పదకొండు లక్షలు. అది ఎక్కడ కావాలి?
అదేనండి, అదే ఇప్పుడు మళ్ళీ సరే అయితే ఆ, మరి మూడు సిలిండర్లు ఇస్తారన్నారు,
ఇవి కూడా తాకట్టే మన భూములు ఇచ్చారుగా, ఇచ్చారు.
ఇచ్చారుగా, ఒకటి స్టార్ట్ ఇచ్చేసారు.
అసలు బడ్జెట్ లో మరి పెట్టలేదు అంటే నలభై ఐదు లక్షలు ఉన్నాయని చెప్పారు.
బడ్జెట్ లో పెట్టారు లేదా మాకు తెలియదు కానీ మా
మా వాచ్మెన్కి
అదేనండి, బడ్జెట్ లో పెట్టకుండా ఎలా ఇస్తారండి?
మా వాచ్మ్యాన్కి వచ్చింది.
వచ్చింది, వెళ్ళి అడగండి కావాలండి,
ఇది కావాలంటే అడగండి, అది కూడా రెడీ ఇస్తున్నారు,
ఓకే ఓకే, అడుగుతామండి, అడుగుతాం.
మొన్నే వచ్చింది.
ఇచ్చారు ఆల్రెడీ.
ఓకే, మరి తిరుమల తిరుపతి ఘటన జరిగింది కదా, మనం చిన్నప్పటి నుంచి కూడా చూసినప్పుడు అలా జరగలేదు. అది ప్రభుత్వ వైఫల్యమా లేకపోతే టీటీడీ చైర్మన్ వైఫల్యమా?
ప్రభుత్వానికి సంబంధమే లేదండి. ఎవరి వైఫల్యం అనేది పోలీసుల వైఫల్యం అనాలి.
ఉమ్.
పోలీస్ అయినా తెరవకుండా సరిపోయింది.
మరి పోలీసులది వైఫల్యం అన్నప్పుడు అది ఖచ్చితంగా అది ప్రభుత్వ నిర్లక్ష్యమే కదండి.
అది నిర్లక్ష్యం నిర్లక్ష్యం అవును.
నాలుగు వేల మందికి నలుగురు పోలీసులు పెట్టారంట.
అంటే ప్రతి చైర్మన్
అందులో వైసీపీ కుట్ర ఉందని కూడా అంటున్నారు. అది ఎంతవరకు తేలద్దు.
ఏంటండి?
వైసీపీ వాళ్ళు చేరి కుట్ర చేశారని కూడా అనుకుంటున్నారు.
ఆ అదేలేండి
మరి అది తేల్చాలి, అది ఇంకా మనకైతే తెలియదు.
అదేలేండి. అంటే ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడు అయితే ఇంకా వైసీపీ ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఇంకా వైసీపీ నామస్మరణ అంటే కరెక్ట్ కాదు కదండి ఇంకా.
అవును, ఇప్పుడు ఏదన్నా సంఘటన జరగవచ్చు.
ఉమ్.
జరిగినాక ఎలా రియాక్ట్ అయ్యారు? గబుక్కుని వెళ్ళారా? వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చారు,
అవును, పవన్ కళ్యాణ్ గారు చాలా ధైర్యంగా చెప్పారు
వేస్తామన్నారు.
అది చెయ్యాలి.
కదండి, అందరికీ క్షమాపణ చెప్పారు కదండి పవన్ కళ్యాణ్ గారు.
చెప్పారు,
మళ్ళీ ఆయన్ని తిరిగేసి బిఆర్ నాయుడు గారు డైరెక్ట్ గా అన్నారు కదా, నేను ఎవరో చెప్తే సమాధానాలు అవి నేను చెప్పాల్సిన అవసరం లేదని.
ఆయన చెప్పారు, ఆయన చెప్పారు, బిఆర్ నాయుడు గారు కూడా చెప్పారు.
ఓకే, ఫైనల్ గా అయితే అధికారం అయితే బాగుందని చెప్తారు, పాలన అయితే.
చాలా బాగుంది.
ఓకే అండి, thank you.